Hi viewers, welcome to Chinnakka's Kitchen. ఈరోజు మనం అందరికీ అందుబాటులో ఉండే పల్లీలు అంటే వేరుశనగ గింజలు ఆరోగ్యానికి ఎలా మేలు చేస్తాయో చూద్దాం. Protein, monounsaturated fats, iron, magnesium వంటి పోషకాలు పుష్కలంగా ఉండేటువంటి ఈ చిన్న గింజలు మన శరీరానికి ఎనర్జీ, మెదడుకు శక్తి, హృదయ ఆరోగ్యం వంటి ఎన్నో ప్రయోజనాలను ఇస్తాయి. ఇలా ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలి అంటే మా చిన్నక్కాస్ కిచెన్ ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. వేరుశనగ గింజలు అంటే పల్లీలు అనేవి మన దైనందిక జీవన శైలిలో చాలా అందుబాటులో ఉండే మరియు చౌకగా దొరికే పుష్కలమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఆహార పదార్థం. పల్లీలను పేదవాడి బాదం అని కూడా అంటారు. ఎందుకంటే వీటిలో ఉన్న పోషకాలు నిజమైన బాదం కన్నా ఎక్కువ ప్రయోజనాలు, ఎక్కువ ఉపయోగాలు పడతాయి. వేరుశనగ గింజలు ఆరోగ్య ప్రయోజనాలు: ప్రోటీన్ అధికంగా ఉంటుంది. పల్లీలు శరీరానికి అవసరమైనటువంటివి పుష్కలమైన ప్రోటీన్ అందిస్తాయి. ఇది కండరాలకి బలాన్ని, శరీర నిర్మాణానికి ఉపయోగపడుతుంది. శాకాహారులకు మంచి ప్రోటీన్ సోర్స్. హృదయ ఆరోగ్యానికి మంచిది. వీటిలో ఉండేటువంటి మోనోసాచురేటెడ్ కొవ్వులు అంటే హెల్తీ ఫ్యాట్స్ మన హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తనాళాలు క్లాగ్ అవ్వకుండా కాపాడతాయి. ఎనర్జీ పుష్కలంగా ఉంటుంది. పల్లీలు క్యాలరీలు ఎక్కువగా ఉన్న ఆహారం. ఇది మాన్యువల్ లేబర్ చేసేవారికి, బాడీ బిల్డింగ్ చేసేవారికి మంచి ఎంపిక. డయాబెటిస్ వ్యాధిగ్రస్తులకు అనుకూలం. వీటిలో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. దీనివల్ల రక్తంలో షుగర్ లెవెల్ నెమ్మదిగా పెరుగుతుంది, కానీ పరిమితంగా తినాలి. ఐరన్, జింక్, మెగ్నీషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది అరుదైన ఖనిజాలు. ఇవి మన ఎముకలకి బలాన్ని, రక్తాన్ని, హిమోగ్లోబిన్ పెరగడానికి చాలా అవసరం. బ్రెయిన్ ఫంక్షన్ మెరుగుపడుతుంది. పల్లీల్లో నియాసిన్ అంటే విటమిన్ B3, folate వంటి పదార్థాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అలర్జీ, చర్మ సమస్యలకు రక్షణ. పల్లీల్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని, శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. ఇంకా ఈ పల్లీలు తినే విధానం, how to eat. ఉడికించిన పల్లీలు, వేపినవి ఎక్కువగా రుచిగా ఉంటాయి. ఇవి శరీరానికి హితకరమైనవి. పల్లీ చట్నీ, పల్లీ పొడి రుచికరమైన రూపాల్లో ఉపయోగించవచ్చు. పల్లీ చెక్కిలు తీసుకోవచ్చును. జాగ్రత్తలు: పల్లీలు ఎక్కువగా తింటే కొవ్వు, వేడి పెరుగుతాయి. కొన్ని మందులకు అలర్జీ ఉండే అవకాశం ఉంటుంది. తక్కువగా తినాలి. ఉప్పుతో వేయించిన పల్లీలు బీపీ ఉన్నవారు నియంత్రణగా తినాలి. ప్రయోజనం వివరాలు: కండరాలు, ఎముకలు గట్టిపడతాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడే మంచి కొవ్వు ఉంటుంది. మెదడు ఆరోగ్యం కోసం అవసరమైన B3 fluoride ఉంటాయి. సహజ సిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్ ఉంటాయి. షుగర్ లెవెల్ తగ్గిస్తాయి. అలాగే వేయించిన పల్లీల కింద, తర్వాత మనం జర్నీలప్పుడు అంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు పల్లీ చెక్కల కింద, ఎనర్జీ బార్స్ కింద, ట్రావెలింగ్ స్నాక్స్ లాగా బాగా తీసుకోవచ్చును. తర్వాత ఈ యొక్క ఈ గింజలు, తర్వాత మిల్లెట్లు ఇలాంటికి సంబంధించినటువంటి మంచి మంచి వీడియోలన్నీ కూడా మా చిన్నక్కాస్ కిచెన్లో ఉన్నాయి.